Welcome to Big Talk Show. ఏదైనా ఒక వీడియో చూస్తున్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఒక మూవీ చూస్తున్నప్పుడు కానీ ఒకానొక సందర్భంలో మన వెన్నులో భయం పుడుతుంది. అలాంటి భయాలకి కారణాలు ఎన్నో. లైక్ చూసుకున్నట్లయితే ఒక పిల్లవాడో పిల్లో స్కూల్కో ట్యూషన్కో లేదంటే కాలేజీకో వెళ్ళి తిరిగి రాని సందర్భాలలో ఆ పిల్లలకు సంబంధించినటువంటి కేసులని మనం న్యూస్లో మిస్సింగ్ కేసులుగా విన్నప్పుడు తస్మాత్ జాగ్రత్త అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వీడియోని ఈరోజు నేను మీకు షేర్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే ఒక్క రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలోనే దాదాపుగా ఎనభై మూడు వేల మూడు వందల యాభై మంది పిల్లలు మిస్ అయ్యారట. ఇది నిజంగా మనందరం జాగ్రత్తగా ఉండవలసిన విషయమే కదా. సో ఆ ఎనభై మూడు వేల మూడు వందల యాభై మంది పిల్లల్లో పోలీసులు కనుక్కున్నది నలభై ఏడు వేల ఏడు వందల మందేనట. అందులోనూ సెవెంటీ వన్ పర్సెంట్ కూడా పద్దెనిమిది సంవత్సరాల లోపు కలిగినటువంటి అమ్మాయిలే ఎక్కువగా ఉన్నారట. ఇది నేను చెప్తున్న లెక్క కాదు, ఎన్సీఆర్బి ప్రకారం చూసుకున్నటువంటి రిపోర్ట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ రిపోర్ట్ని నేను చూసినప్పుడు నాకు తస్మాత్ జాగ్రత్త అనిపించింది. అందుకే వెంటనే ఈ వీడియోని మీకు చేసి మీకు చూపించాలి అనుకున్నాను. ఒక్క తెలంగాణలోని రోజుకి పది మంది పిల్లలు మిస్ అవుతున్నారట. అండ్ పదివేల జనాభా ఉన్నట్లయితే అందులో ఒక్కరి మిస్సింగ్ కేసు అయితే తప్పకుండా నమోదవుతుందట ఈ రిపోర్ట్ చెప్తుంది. మరి రెండు వేల ఇరవై రెండు ఇయర్లో తెలంగాణలో మూడు వేల నాలుగు వందల నలభై మూడు మంది పిల్లలు మిస్ అయినట్లయితే అందులో ఇప్పటికీ కూడా ఆచూకీ తెలియని పిల్లల సంఖ్య ఆరు వందల యాభై నాలుగుగా ఉండగా ఈ ఆరు వందల యాభై నాలుగులో మూడు వందల తొంభై ఒక్క మంది అమ్మాయిలే కాగా రెండు వందల అరవై మూడు మంది అబ్బాయిలేనట. వీరంతా సంవత్సర కాలం గడుస్తున్నా కూడా ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైపోయారు అనే సంగతి ఎవ్వరికీ తెలియదు అని చెప్తుంది ఈ రిపోర్ట్. ప్రీవియస్ ఇయర్స్ నుంచి మిగిలి ఉన్న మిస్సింగ్ కేసుల కౌంట్ కూడా ఇంతే. ఇప్పటికీ తెలంగాణలో రికవర్ చేయవలసిన పిల్లల కౌంట్ చూసినట్లయితే నలభై వేల తొంభై ఏడనే చెప్పాలి. అండ్ లాస్ట్ త్రీ ఇయర్స్లో దగ్గర దగ్గరగా పదివేల పిల్లల మిస్సింగ్ కేసులు రిపోర్ట్ అయినట్లుగా చెప్తున్నారు. రెండు వేల ఇరవైలోనే మొత్తం తెలంగాణలో పదకొండు వేల నాలుగు వందల నాలుగు తెలంగాణలో మిస్సింగ్ కేసులు రిపోర్ట్ అయినట్లయితే అందులో పద్దెనిమిది సంవత్సరాలలోపు పిల్లల కౌంట్ చూసినట్లయితే మూడు వేల ఒక్కగా చెప్తున్నారు. అదే రెండు వేల ఇరవై ఒకటిలో చూసినట్లయితే టోటల్గా పదమూడు వేల మూడు వందల అరవై మిస్సింగ్ కేసులు రిపోర్ట్ అయితే అందులో పద్దెనిమిది సంవత్సరాలలోపు పిల్లల సంఖ్య మూడు వేల తొమ్మిది వందల యాభై ఆరుగా ఉండగా అందులో రెండు వేల ఇరవై రెండులో టోటల్గా పదమూడు వేల ఏడు వందల అరవై ఆరు మిస్సింగ్ కేసులు రిపోర్ట్ అయితే అందులో పద్దెనిమిది సంవత్సరాలలోపు పిల్లల సంఖ్య మూడు వేల నాలుగు వందల నలభై మూడుగా చెప్తుంది ఈ రిపోర్ట్. ఇండియా వైడ్గా ఈ కేసులు మరింతగా ఎక్కువగా రిజిస్టర్ అవుతున్నాయి. ఎనభై మూడు వేల మూడు వందల యాభై మంది పిల్లలు మిస్ అయినట్లుగా ఈ రిపోర్ట్ చెప్పగా అందులో ఎనభై వేల ఐదు వందల అరవై ఒక్క మంది పిల్లల్ని రికవర్ చేసినట్లుగా చెప్తున్నారు. ఇంకా చాలా మంది ఆచూకీ తెలియాల్సి ఉంది.
మిస్సింగ్ అయినటువంటి కేసుల సంఖ్య కంటే కూడా కిడ్నాప్ అయ్యేటటువంటి కేసుల సంఖ్య రిపోర్ట్ ఎక్కువగా ఉందని చెప్పాలి. అండ్ అలాగే చూసుకుంటే రెండు వేల ఇరవై రెండులో అండ్ అలాగే చూసుకుంటే రెండు వేల ఇరవై రెండులో ముప్పై మూడు వేల ఆరు వందల యాభై మంది పిల్లల కిడ్నాప్ కేసుల సంఖ్య అయితే రిపోర్ట్ అయింది. అండ్ అలాగే ఈ రిపోర్ట్ అనేది సంవత్సర సంవత్సరానికి కూడా అత్యధికంగా పెరుగుతూనే ఉందనే చెప్పాలి. ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎక్కువ మంది పిల్లలు మిస్ అవుతున్న కేసుల విషయంకు వచ్చేసరికి స్టేట్ వైడ్ ఆధారంగా చూస్తే వెస్ట్ బెంగాల్లోనే ఎక్కువ మంది పన్నెండు వేల నాలుగు వందల యాభై ఐదు మంది పిల్లలు మిస్ అయినట్లుగా ఉంది. ఆ తర్వాత మధ్యప్రదేశ్లో పదకొండు వేల మూడు వందల యాభై రెండు మంది మిస్ అయినట్లుగా ఉండగా, తెలంగాణ విషయానికి వస్తే ఎయిత్ ప్లేస్లో తెలంగాణ ఉందని అర్థమవుతుంది. అండ్ మన దేశంలో చైల్డ్ ట్రాఫికింగ్ ఎక్కువగా జరుగుతున్న స్టేట్స్లో ఆంధ్రప్రదేశ్ మూడవ స్థానంలో ఉందని ఈ రిపోర్ట్ చెప్తుంది. ఈ విధంగా అపంశుభం తెలియని పిల్లలు వారి తల్లిదండ్రులకి దూరం అవుతున్నారు. అండ్ ఈ కిడ్నాపింగ్కి గురయ్యి చైల్డ్ ట్రాఫికింగ్, ప్రాస్టిట్యూషన్ అండ్ అవయవాల దోపిడీ లాంటి దారుణమైన వాటికి బలైపోతున్నారు. ఇలా పిల్లలతో బిజినెస్ చేసేవాళ్ళు పుట్టిన పిల్లలతోనే కాదు, కడుపులో ఉన్న పిల్లలతో కూడా వాళ్ళ వాళ్ళ బిజినెస్ని బేరాలతో కుదుర్చుకుంటున్నారు. ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళలో ఉన్నటువంటి ప్రెగ్నెంట్ లేడీస్ని సెలెక్టివ్గా తీసుకొని వాళ్ళతో బేరాలు కుదుర్చుకొని, అమ్మాయి అయితే ఆరు నుంచి ఎనిమిది లక్షలని, అబ్బాయి అయితే ఎనిమిది నుంచి పది లక్షలని చెప్పేసేసి బేరాలు కుదుర్చుకొని వాళ్ళు ఇలాంటి బిజినెస్ని అయితే చేస్తున్నారనమాట. అండ్ ఇప్పటి వరకు నేను ఏదైతే నెంబర్స్ చెప్పానో ఇవన్నీ కూడా నేను చెప్పినటువంటి ఊహాగానాలు కాదు, ఎన్సీఆర్బి చెప్పినటువంటి రిపోర్ట్ ప్రకారం నేను మీకు షేర్ చేశాను.